ఏ సార్, ఇంకా తూర్పుగోదావరి జిల్లాలో ఎలా ఉండబోతుంది రెండు పార్టీలు?
చాలా బాగుంటుంది.
బాగుంటుంది అంటారా?
తూర్పుగోదావరి జిల్లాలో జనసేన సీట్ అదండి, వస్తే ఒకటి అది మొత్తం
అంటే అంటే కం ఇక్కడ ఎలక్షన్స్ దగ్గరికి వచ్చినాయి కాబట్టి అటు వైఎస్ఆర్సీపీ కూడా చాలా బలంగా రావడానికి ట్రై చేస్తుంది.
జనసేన టీడీపీ కలిసి
ఈసారి ఎలా ఉంటుంది అంటారు?
అయిపోయింది వైసీపీ పని.
అయిపోయింది అంటారు.
వైసీపీ అనేది ఇంకా అయిపోయింది చెప్తాం కదా మేము.
అక్కడ జగన్కి అర్థమైపోయింది.
మొన్న చెప్పాక జగన్
మరి సిద్ధం సిద్ధం అని ఫ్లెక్సీలు అయిపోతున్నారు.
సిద్ధం, దేనికి సిద్ధం వల్ల అలా చెప్తారు.
దేని సిద్ధం మొన్న చెప్పాడు జగన్ గారు, మీకు మీకు అర్థమైందా? నేను దిగిపోతాను ఎలా కావాలని చెప్పాడు. ఏం చెప్పాడు? వటమి అంగరించాడు. వటమి ఓ పక్కన సెల్లు, ఓ పక్కన జనసేన, ఓ పక్కన టీడీపీ, అన్నీ పిడిచేస్తున్న మనిషి అది.
What
అది
thanks.
ఈసారి వస్తుంది అంటారా జనసేన టీడీపీ కలిపి?
తప్పకుండా
షూర్, మళ్ళీ దాంట్లో డౌట్ లేదు.
పక్కాగాను
ప్రజలండి, ప్రజలే మొత్తం అన్ని అన్ని వర్గాల ప్రజలు కూడా ఇప్పుడు మారిపోయారు. ఈ నాలుగు ఏళ్ళ తొమ్మిది నాలుగు సంవత్సరం తొమ్మిది తొమ్మిది నెలల్లో మొత్తం అన్ని వర్గాలకి ఏమీ లేవని అన్ని అందరూ మారిపోయారు. వాళ్ళకి వాళ్ళే మారిపోయారు.
ఎమ్మెల్యే ఎందుకు పనిచేయడు చెప్పు? మారుతున్నాడు సీట్లు. జగన్ ముఖ్యమంత్రి కదా, జగన్ బాగా పనిచేస్తే ఎమ్మెల్యే మర్చిపోయినా మీకు
కరెక్ట్గా చెప్పారు.
మీకు అర్థం ఇప్పుడు జగన్ పరిపాలన బాగుందనుకో, ఇవాళ ఎమ్మెల్యేని మార్చి ఎంపీని మార్చి పని లేదు ఎవరికైనా. ఎందుకు మారుతాడు అంటే వీళ్ళ మీద గట్టేస్తాడు తప్పు అంతాను, అంతే కదా. నేను డబ్బు అని చేస్తున్నాను, ఏం పని చేస్తాడు డబ్బు? ఎవరు బాగు ఇది అప్పు చేసి
ప్రజల సొమ్మే ప్రజలకి అప్పు చేసి ప్రజల మీద ఒక్కొక్క ప్రజల మీద బోళ్ళు బోళ్ళు సొమ్ము అంటాడు.
సంపద సృష్టించి నిరుద్యోగ ఉద్యోగాలు ఇచ్చి చేస్తే మీకు అర్థమైందా?
అదంతా ప్రజలు.
అప్పుడు ఎవరికైనా ఇచ్చుకోవచ్చు సంపద.
పథకాలు కాదు, ఉద్యోగాలు, కంపెనీలు కావాలి.
ఇలా ఎక్కడ ప్యాచ్ ఉన్న ప్యాచ్లు పోనీ మనం ఆంధ్రప్రదేశ్
ఒక రైతులు లేదండి, రైతు కూలీ లేదండి, నిరుద్యోగులు లేదండి, ఇసుక లేదండి, కార్మికులు నష్టపోయారండి, వాళ్ళ పేదోళ్ళండి. ఏదో డబ్బులు ఎవరికి డబ్బులు ఇస్తున్నాడు, ఆటో వాళ్ళు డబ్బులు ఇస్తుంటే ఆటో వాళ్ళ దగ్గర పదివేలు ఇచ్చి యాభై వేలు తీసుకుంటున్నాడు ట్యాక్సీ. రైతులు మీరు రేపు గెలిస్తే రైతులు మీటర్లు పెడతా అన్నాడు, పెద్ద మీటర్లు.
ఒకసారి గెలిస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అంటారు?
ఒకసారి గెలిస్తే రాష్ట్రం అంతా రాష్ట్రం అంతా
ఇంకా రాష్ట్రం అడిగి అప్పున అయిపోయి ఒకటే. ఇంకోసారి నగ్గితే మనం ఇతర ఇతర రాష్ట్రాలు పోవాల్సిన, ఇంకా ఇక్కడ ఉంటా లేదండి మనకి
అయోధ్య వెళ్ళిపోవాలండి. అయోధ్య వెళ్ళిపోయి అక్కడ అక్కడ మొత్తం ఆంధ్రప్రదేశ్ అందరూ కూడా
ఇతర రాష్ట్రాల్లో పోవాల్సిందే మనం. ఇక్కడ ఎవరు ఉన్నా ఇంకా మళ్ళీ సార్ నగ్గితే ఇంక ఎవరు ఇక్కడ ఉండే ఇంకా అది.
అయోధ్య వెళ్ళిపోతామండి, అయోధ్య వెళ్ళిపోతామండి మళ్ళీ గెలిస్తే.
క్లీన్ స్వీప్ చేస్తారనుకుంటున్నారు, చేయగలుగుతారంటారు?
కన్ఫర్మ్ సార్ అది, అది దేవుని కన్ఫర్మ్ అది అవుద్ది సార్ అది.
జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సిద్ధం అంటున్నారు, దేనికంటారు?
దేనికి? ఆడ మొక్కానికి, ఆడ గుద్దు దింగించుకుంటానికి, గుద్దు దింగించుకున్నా గుద్దు నా కొడుకు.
దేనికంటే దేనికి సార్, దేనికి సిద్ధాన్ని సిద్ధం అంటే దేనికి సార్? ఏం ఏం పెద్దలకి ఏం చేశారు?
రామను సిద్ధం అంటే రామను బయటికి, మేము దెబ్బలాడతాం.
పెద్దలకి ఏం చేశారు సార్ ఆయన?
రావణ సిద్ధం దేనికి? దేనికని ఫలానా అని చెప్పాలి కదా, ఫలానా అని చెప్పాలి కదా.
అయ్యి అయ్యే పనులు కాదు సార్, ఈయన చేస్తాడు, చేస్తానన్న పని నెరవేరుతాడు ఆయన.
నీ సిద్ధం దేనికి సిద్ధం? నేను చెప్తాను సిద్ధం అని. పోస్టులు పెట్టేస్తాను పెద్దది. దేనికి సిద్ధం చేశాను నేను?
అది కాదు సార్ చేసింది. మనకి కావాలి ముందు నుంచి ముందు నుంచి ఉన్న సార్ ఆయన ఏది కూడా మార్పు రాలేదు.
పారిపోతాడు, పారిపోతాడు.
ఏంటంటే ఇప్పుడు ఈయన వచ్చాక మొత్తం ప్రపంచంలో నాశనం అయిపోయింది సార్.
పనులండి అన్ని ప్రతిదీ కూడా మూర్ఖత్వం.
ఏంటి పేదల పిల్లలకి పదిహేను వేలు అని పెట్టాడు.
ఎవరన్నా కొంత ఏమైనా ఇది చేశారనుకో తీసుకెళ్ళి బొక్కలు పారేస్తాం, లేకపోతే వాళ్ళు వచ్చి తన్నుతాం. అది తప్పుడు.
వైసీపీ ప్రభుత్వం ఎలా అనిపించిందండి? ఐదేళ్ళు ఎలా చూశారు కదా, ఎలా అనిపించింది?
చాలా దారుణంగా కనిపిస్తుంది సార్, చాలా దారుణంగా కనిపిస్తుంది సార్. జనాలకి ఏమీ లేదు సార్, అందరూ నిత్యావసర వస్తువులు మొత్తం పేదవాళ్ళకి అసలు ఏమీ లేదు సార్. ఏదో బటన్ నొక్కాను బటన్ నొక్కాను అనుకుంటున్నాడు కానీ సార్ బటన్ ఏమీ లేదు సార్. గాలి బటన్ నొక్కుతున్నాడు సార్. ఓ రైతుకి కానీ ఒక ఎవరికి కానీ ఒక పేదోడికి కానీ ఎవరికి ఏమీ లేదు. ఇసుకేమో కట్టుకుందామంటే ఇల్లు లేదు సార్. పనులకి వెళ్దామంటే ఎవరికి పేదోడు ఇల్లు లేవు సార్. ఈ ఇసుకేమో దాచేసుకుని శుభ్రంగా అవన్నీ కుంభకోణం చేసేసి చాలా వేస్ట్ సార్. ఇంక మాట్లాడతాం కూడా వేస్ట్. ఇంకా ఆయన గురించి ఇంకా మొత్తం ఇక గజాలకు కాదు సార్, ఇంకా జానలకు కూడా అమ్మేస్తారు.
మళ్ళీ ఒక ఇంకోసారి కనుక జగన్మోహన్ రెడ్డి వస్తే పరిస్థితి,
మా కిడ్నీలు కూడా అమ్మేసుకుంటాడు సార్, కిడ్నీలు కూడా అమ్మేసుకుంటాడు. నిలువుదోపిడి గుడ్లు కూడా ఇప్పేస్తాడు మమ్మల్ని. మేము చెప్తున్నాం సార్, గుడ్లు కూడా ఇప్పేస్తాడు మమ్మల్ని. ఓసారి చూడు, ఓసారి చూడు
ఇంకోసారి వస్తే ఎలా ఉంటుంది పరిస్థితి?
ఒక్కసారి మాట సార్, మళ్ళీ కానీ ఒకసారి చూడండి అన్నాడు ఆయన. చూశారు, ఇప్పుడు మళ్ళీ చూశారు ఇంకో జనం ఆ బిచ్చగాళ్ళు గుడి దగ్గర ఎలా ఆడుకుంటారు ఎలా ఆడుకుంటారు సార్. ఈయన వస్తే గ్యాలంటీ అది కన్ఫర్మ్, అది గ్యాలంటీ. అది దేనికి సిద్ధం సార్, అది జనానికి సిద్ధం,
మీకు ఎలా అనిపిస్తుంది?
నాకంతే
దేనికి అది.
మీకు ఎలా అనిపించింది ఐదేళ్ళ పరిపాలన ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి?
సూపర్గా ఉంది, సూపర్ చేశాడు. మొత్తం డబ్బు అంతాను ఎలాగుంది.
చాలా బాగుంది సార్ ఆ పరిపాలన, అందరూ అదే మాట అంటున్నారు.
సార్, నూకలు ఇచ్చేయండి.
ఆయన ఎలా చేశారు
ఉన్న డబ్బులన్నీ పాడు చేసుకున్నాం, ఉన్న డబ్బులన్నీ పాడు చేసుకున్నాం. ఇల్లు వాకలు ఏమి లేవు, రోడ్డు మీద పడ్డాము. ఇప్పుడు ఏం చేస్తాం, అడుక్కుంటాం.
ఒక ఐదేళ్ళు ఉంటే పరిపాలన ఎలా ఉంటుంది?
మేము వెళ్ళిపోతాం, మేము పైకి వెళ్ళిపోతాం.
బాగుంటుందండి. ఇంకా పెళ్ళం పిల్లలు కూడా అమ్మేసుకోవచ్చండి.
ఇప్పుడు.
ఇంకా వెళ్ళిపోవడమే సార్ ఊరు వదిలేసి.
పెళ్ళం పిల్లలు కూడా అమ్మేసుకోవచ్చండి. ఇంకా ఒక ఐదు ఐదు సంవత్సరాలు ఉంటే పెళ్ళం పిల్లలు కూడా అమ్మేసుకోవచ్చండి.
ఎందుకని
ఎందుకంటే కరెంటు సగం మేము కాలుతున్నామండి, సగం వేస్తున్నారండి. ఎగట్ట కరెంటు మేము సగం కాలుతున్నామండి, సగం వేస్తున్నారండి. వాళ్ళకి నచ్చిన వాళ్ళకి వేస్తున్నారండి. ఏమైనా
ఏంటి మీరు జనసేన పార్టీయా?
జనసేన ఏముందిలేండి, ఇంకా అదేటండి ఇదేటండి. ఇంకా
అదే ఇద్దరు కలిసారులే కానీ ఎలా వీళ్ళిద్దరు కలవటం మంచిదని అంటారా?
ఏం మంచిది కాదండి.
వీళ్ళిద్దరు కలవటం జనసేన
పొత్తులు అనవసరం అండి.
అంతేనంటారా?
నా లెక్క అయితే పొత్తులు అనవసరం అండి.
అంటే ఓట్లు చీలిపోతాయని అనుకుంటున్నారు కదా
ఓట్లు చెల్లిపోతే ఇప్పుడు మొగుడు చెప్తే పెళ్ళమే ఆలకింతలేదండి. పవన్ కళ్యాణ్ చెప్తే తెలుగుదేశానికి వేస్తారేటండి ఓటు. వాడికి మనుషులు ఉండేయాలి కానీ
మరి మీరు ఆ ఇద్దరు పవన్ కళ్యాణ్ గారు చెప్పారని కలుస్తున్నారు ఇప్పుడు,
లేదు, కలిపి కట్టుకొచ్చేసామండి.
అంతేనా? మరి కలవాల్సి వచ్చింది వాళ్ళిద్దరు. అంటే పవన్ కళ్యాణ్ చెప్తే వింటారా మరి మీరు?
వినమండి, తెలుగుదేశానికి వేసేస్తామండి.